నల్గొండ టు దేవరకొండ హైవే నుండి ఒక మూడు కిలోమీటర్ల దూరాన, అలాగే నల్గొండకు ఒక ఇరవై కిలోమీటర్ల దూరాన సర్వీస్ రోడ్డుకు, విలేజ్ టు విలేజ్ సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్. టోటల్ యాభై ఐదు ఎకరాలు. ఇందులో ఒక ఇరవై ఐదు ఎకరాలు పొలం, తరి పొలం, మిగతాది ఒక ముప్పై ఎకరాలు బత్తాయి తోట, నిమ్మ తోటతో కలిగినటువంటి గోదాములు. టోటల్ యాభై ఐదు ఎకరాలు. చుట్టూ ఫెన్సింగు, గేటు, కొబ్బరి చెట్లు, సపోటా, మామిడి, వివిధ రకాల చెట్లు, ట్రాన్స్ఫారం, చేపల చెరువు, కొబ్బరి చెట్లు, తరి పొలం, బాయ్, టేకు చెట్లు, బాయ్, మోటార్లు, అన్ని రకాల పండ్ల చెట్లు, మామిడి, సపోటా, ట్రాన్స్ఫారం.
కొబ్బరి చెట్లు. ల్యాండ్ చుట్టూ డాంబర్ రోడ్డుతో కూడినటువంటి యాభై ఐదు ఎకరాల ల్యాండ్. ల్యాండ్ చుట్టూ service road, village to village. పూర్తి రెడ్ సాయిల్ ల్యాండ్. ఈ యొక్క ల్యాండు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంతో కూడినటువంటి ల్యాండ్. రెడ్ సాయిల్, అన్ని రకాల పండ్ల చెట్లు, మంచి వ్యవసాయ క్షేత్రం. సేద్యంలో స్క్వేర్ బిట్టు స్క్వేర్ బిట్టు సారవంతమైన నేలతో కూడినటువంటి ఈ యొక్క ల్యాండ్ అమ్మకానికి గలదు.